Hi friends, welcome back to Mounika M C A vlogs. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. పిల్లల్లో ఉండే మొండితనానికి తల్లిదండ్రులే కారణమట. అది ఎలాగో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. పిల్లలకు మనం కోరిందల్లా కొనిస్తాం, ఏం చేసినా చూసి చూడనట్లుగా వదిలేస్తాం, వాళ్ళ మాటలు చేతలకు మురిసిపోతాం. అయితే ఈ అతి గారాబమే వివిధ అనర్థాలకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. పిల్లలు మొండివారిగా తయారవడానికి అతి గారాబమే ఒక కారణమట. దీనివల్ల ప్రత్యక్షంగా వాళ్ళే కాదు, పరోక్షంగా తల్లిదండ్రులు పలు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. మరి అలా జరగకుండా ఉండాలంటే పిల్లల్ని పెంచే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లిదండ్రులు చెప్తే వినకపోవడం, మంచి మాటలు చెవికెక్కించుకోపోవడం, వాళ్ళు చెప్పేది వాళ్ళు చేసేదే కరెక్టు అన్న ధోరణిలో మొండిగా ఉన్న పిల్లల్లో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. అసలు చిన్నారులు ఇలా మారడానికి పరోక్షంగా తల్లిదండ్రులు కొంతవరకు కారణం అంటున్నారు నిపుణులు. అది ఎలాగంటే, వృత్తి, ఉద్యోగాలు, కుటుంబ సమస్యల కారణంగా తలెత్తే ఒత్తిళ్లను పిల్లలపై చూపే పేరెంట్స్ చాలామందే ఉంటారు. దీనివల్ల పిల్లల మనసు నొచ్చుకుంటుంది. వారి చిన్ని మనసుల్లో మీపై నెగిటివ్ భావన మొదలవుతుంది. ఇదే క్రమంగా వారిని మొండిగా తయారు చేస్తుంది. ఏది మంచో ఏది చెడో పిల్లలకు తెలియదు. మంచి విషయం చెప్పినా అర్థం చేసుకునే పరిణితి వాళ్లకు లేదు. తాము కోరిందే కావాలని పట్టుబడుతుంటారు. అయితే ఇలాంటి పిల్లలు వయసు పెరిగే కొద్దీ పరిణతితో ఆలోచించి తమ మొండి ప్రవర్తనను మార్చుకునే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. కొందరి తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఇతరుల చిన్నారులతో పోల్చుతూ వీరిని తక్కువ చేసి మాట్లాడుతుంటారు. దీనివల్ల పిల్లల్లో ఒక రకమైన ఆత్మన్యూనతాభావం ఏర్పడుతుంది. తద్వారా సానుకూలంగా ఆలోచించడం పక్కన పెట్టి ప్రతికూలతల వైపే వారి మనసు మార్చుకునే అవకాశం ఉంటుందంటున్నారు నిపుణులు. ఇది ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు మనం చెప్పింది వినే స్థాయి దాటిపోతారు.
కొందరు తల్లిదండ్రులు పిల్లలకు అన్ని విషయాలలో హద్దులు పెడుతుంటారు. దానివల్ల వాళ్లకు నచ్చిన పనుల్ని పూర్తి చేయలేకపోతారు. ఇది వారిలో అభద్రతకు దారితీస్తుంది. ఫలితంగా తమ సంతోషం కోసం ఇకపై ఎవరి మాట వినకూడదన్న ఆలోచనకి వెళ్ళిపోతారు. అంటే ఇది ఓ తరహా మొండితనమే అన్నమాట. పిల్లల్లో ఏదన్నా తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది పెరిగి పెద్దయ్యే క్రమంలో చాలా వరకు మేలు చేసినా కొన్ని సందర్భాల్లో మాత్రం వారిని మొండిగా తయారయ్యేందుకు ప్రేరేపిస్తుందని చెబుతున్నారు. ముఖ్యంగా చెడు విషయాలను ప్రభావితమవడం వల్ల ఈ సమస్య ఎక్కువగా వస్తుందట. పిల్లలు మొండిగా మారకూడదన్నా, వాళ్ళలో అప్పటికే ఉన్న ఈ ప్రవర్తనను మార్చుకోవాలన్నా అది తల్లిదండ్రులు పిల్లలతో మెలిగే విధానంపైనే ఆధారపడి ఉంటుందంటున్నారు నిపుణులు. పిల్లల ప్రవర్తన ఒక్కోసారి మనసుకు నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు వారిని తిట్టో, కొట్టో మార్చుకోవచ్చనుకుంటారు చాలామంది తల్లిదండ్రులు. దీనివల్ల వారు మరింత మొండిగా తయారయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరే ఓపిక వహించి వారికి విషయాన్ని సున్నితంగా వివరించాలి. పిల్లలు చేసే పనులకు అడ్డు చెప్పకుండా వారిని ప్రోత్సహించాలి. ఈ క్రమంలో పొరపాట్లు దొర్లినా వాటి నుంచి వారు పాఠాలు నేర్చుకుంటారు. తద్వారా వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మొండితనం, ప్రతికూల ఆలోచనలు వారిని దరిచేరకుండా చేస్తాయంటున్నారు నిపుణులు. ప్రతి విషయానికి అరవడం, మీ కోపాన్ని వారిపై ప్రదర్శించడం వల్ల వాళ్ళ మొండి ప్రవర్తన తగ్గకపోగా మరింత ఎక్కువవుతుంది. ఇక ఇలాంటి పిల్లల్ని మార్చుకోవడం చాలా కష్టం. కాబట్టి కోపతాపాల్ని వీడి సంయమనం పాటించడం మంచిది. అదేవిధంగా ప్రశంసలంటే పిల్లలకు మహా ఇష్టం. ఇలా కాస్త పొగిడితే చాలు అలా ఆకాశంలో విహరించేస్తుంటారు. అంతేకాదు, ఇలాంటి పొగడ్తలతో మొండి ఘటాల్ని కూడా క్రమంగా మార్చుకోవచ్చంటున్నారు నిపుణులు. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.